Hi hello friends, welcome to my channel. First time నా ఛానల్ చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ మీ. ఏంటక్క పొద్దు పొద్దున్నే కిచెన్ ఇలా దర్శనం ఇప్పిస్తున్నావు అని అనుకున్నారు. ఏం చేస్తాను, నైట్ అయితే చాలా టైర్డ్గా అనిపించింది. అయితే ఇంకా నైట్ కిచెన్ అయితే క్లీన్ చేయలేదు, ఎర్లీ మార్నింగ్ లేసి క్లీన్ చేసుకుందాం అని అయితే పడుకుని పోయాను. కానీ మార్నింగ్ దీని పరిస్థితి ఇలా ఉంది. ఇంకా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఏంటక్కో ఎప్పుడు బాగోదంటే సరిపోద్దని అనుకున్నారు. ఏం చేస్తాను మరి, హాస్టల్లో ఉండి హెల్త్ మొత్తం ఖరాబ్ చేసుకున్నాను. గట్టి పని చేస్తే చాలు ఇంకా అలసట వచ్చేస్తుంది. ఇంకా అది పరిస్థితి. ఇంక ఇదంతా క్లీన్ చేయడానికి వన్ అవర్ అయితే పట్టింది. ఇంతలో మా వారైతే లేచారు, క్లీనింగ్ అవుతున్నప్పుడే లేచారు. కొంచెం టీ పెట్టి అమ్మా అనేసి. ఎవరి బాధ వాళ్ళది, నేను గిన్నెలు తోమాలని నేను బాధపడుతుంటే ఆయనేమో టీ పెట్టాను మధ్యలో. ఇంక లేదు ఆగండి క్లీనింగ్ అయ్యాక పెడతాను, అప్పటి వరకు మాత్రం టీ అడగండి అని చెప్పేశాను. ఇంకా క్లీనింగ్ అంతా అయిపోయింది కదా, ఇంకా ఫస్ట్ అయితే ఆయనకి టీ పెట్టి అయితే ఇచ్చేస్తున్నాను. ఏంటో ఏ పండుగ అనుకున్నా సరే ఆ రోజు పని అది లేట్ అవుతూనే ఉంటుంది. ఈరోజు అలాగే అయిపోయింది. రాత్రి అనుకుంటూనే ఉన్నాను రేపు శ్రీరామనవమి మొత్తం క్లీన్ చేసుకుని పడుకోవాలి, లేకపోతే మార్నింగ్ లేసేసరికి పని ఎక్కువైపోయి దీపం లేట్ అయిపోద్ది అనుకుంటూనే ఉన్నాను. అనుకున్నా సరే ఫాలో అవ్వలేకపోయాను, ఇంకా అలా అయిపోయింది. ఇంక మా వారు నేను కాస్త టీ అయితే అలా తాగేసాము. ఇంక టీ తాగేసిన తర్వాత ఇంక క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇల్లు అయితే తుడిచేసుకుంటున్నాను. ఇంక ఇల్లు తుడిచాక మాపు కూడా స్టార్ట్ చేశాను. రోజు ఇల్లు తుడిచినప్పుడల్లా ఒకటే బాధ అనిపిస్తుంది, ఏంటక్క ఇల్లు తుడలేకపోతున్నావా అని అనుకోకండి. అలాగని కాదు, తుడిచినప్పుడల్లా ఫ్లోర్ మీద జుట్టు కనబడుతూనే ఉంటుంది. అది ఊడినప్పుడు ఊడినా పర్వాలేదు, కానీ ఫ్లోర్ మీద కనిపించినప్పుడల్లా అనిపిస్తుంది అయ్యో నా జుట్టు ఊడిపోతుంది అయ్యో అని ఫీల్ వస్తుంది అనమాట. ఏమో మరి ఇక్కడికి వచ్చిన నుంచి హెయిర్ అయితే బాగా లాస్ అవుతుంది. మాకు మంజీరా కలెక్షన్ వస్తుంది అంటారు, కొన్ని వచ్చినా మంచిదే, కొంచెం హెయిర్ లాస్ అవడం కూడా తగ్గుతుందని. ఇంక ఈ మాపంతా అయిపోయిన తర్వాత ఇంటి ముందు ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. నేనైతే గాలికి ముగ్గు ఎగిరిపోతుంది, ముగ్గు పిండితో వేస్తున్నానని చెప్పాను కదా, ఇంక చాక్ పీస్తో కాదు. ఇంకా అలా వేసేటప్పుడు ఇటు సైడ్ నుంచి గాలి వచ్చి ముగ్గు ఎగిరిపోతుందని చెప్పేసి వాటర్ వేసి ఒకరోజు వేసాను. అది డాగ్ డాగ్గా కనిపించింది, మంచిగా కనిపించలేదు. సరే అని చెప్పేసి పసుపు రాసి ఒకరోజు పెట్టాను, మంచిగా అనిపించింది. ఇంకా మా ఫ్రెండ్స్ అయితే ఇదేదో బాగుంది సిరి అని అనేసి వాళ్ళు కూడా ఫాలో అవుతున్నారు. వాళ్ళ ఇంటి ముందు అలా ముగ్గు చూసేసరికి నాకు కూడా హ్యాపీ అనిపిస్తుంది, ఎందుకంటే నన్ను కాపీ చేశారు అనే హ్యాపీనెస్ అనమాట. ఓ ఈ పిల్ల యూట్యూబ్లో చూసి ఉంటుంది ఇలా పసుపు రాసి ముగ్గు పెట్టడం అని అనుకుంటారేమో, కాదు అస్సలు నేను ఇప్పుడు చూడలేదు, రీసెంట్గా చూసాను ఆ వీడియో, అప్పుడు అనుకున్నాను. కానీ నేను మా మదర్ దగ్గర కాపీ చేశానులండి, నేనైతే నా ఓన్ అయితే కాదు ఇది, నేను మా మదర్ వేయడం చూసాకే నేను వేయడం స్టార్ట్ చేశాను. కానీ ఇలా వేసినప్పటి నుంచి ఇంటి ముందుకు వచ్చేసరికి పసుపు వాసన అదంతా బాగా అనిపిస్తుంది. ఇది చాలా బాగుంది, ఇక ఇదే ఫాలో అవ్వాలని అప్పటి నుంచి ఇదే ఫాలో అయిపోతున్నాను. నాకైతే ముగ్గులు రావండో, ఏంటక్క అలా గీకేస్తున్నావు అని చూస్తున్నారేమో, నాకు అస్సలు ముగ్గులు రావు, ఏదో అలా ప్రయత్నం చేస్తా వేస్తుంటాను. చాలా తక్కువ ముగ్గులు వేయను, అది చిన్న ముగ్గులు తక్కువ అనమాట, అందుకే అవి అస్సలు రావు. ఏవో పెద్ద ముగ్గులు అంటే గీసేస్తాను, కానీ చిన్నవి కష్టంగా ఫీల్ అవుతాను. ఇంక ఇదంతా అయిపోయాక ఇంకా ఫ్రెష్ అప్ అయిపోతామనేది చూశాను. సరే ఎలాగో తలకు స్నానం చేస్తాను కదా, కొంచెం క్లీనింగ్ ప్రోగ్రామ్ పెట్టేద్దామని అయితే క్లీనింగ్ స్టార్ట్ చేశాను. ఈ వాష్ బేస్ని రోజు రుద్దుడే, మా బుడ్డిదయ్యి మొత్తం క్రేయన్స్ అవన్నీ కంగాలు చేసి ఇందులోనే కడుగుతుంటుంది. ఇంకా మరి ఎలాగో వాష్ బేసిన్ కూడా క్లీన్ చేస్తున్నాను కదని గ్లాస్ కూడా క్లీన్ చేసేస్తున్నాను. ఈ పిల్ల కడుక్కున్న నీళ్ళు గ్లాస్ మీద దులుపుతుంది ఏమో అర్థమవదు, మొత్తం దీని మీద నీరు చుక్కలే ఉన్నాయి. ఇంకా సరే మరెందుకని ఇవన్నీ క్లీన్ చేస్తాను. మొత్తం ఇదిగోండి క్లీన్ అయిపోయింది.
రేపు అమ్మాళ్ళ ఇంటికి బయలుదేరాలి, మరెందుకు ఇంక మిగతావన్నీ క్లీనింగ్ చేసేద్దామని అయితే చేసేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ అక్కడి నుంచి వచ్చేసరికి ఇంకా అంటే బాగా డాగులు పట్టేస్తాయి. ఇప్పుడు క్లీన్ చేసి వెళ్తే కొంచెం అటు నుంచి వచ్చే క్లీన్ చేసుకోవడానికి మంచిగా అనిపిస్తుంది. అందుకే ఇంకా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంక ఈ ట్యాప్లు అయితే మా దగ్గర వాటరు కొంచెం మరేంటో తెలీదు, అన్నీ ఏంటంటే డాగులు బాగా పట్టేసాయి అనమాట. రీసెంట్గా మా ఫ్రెండ్ వాళ్ళు వచ్చారు ఇంటికి. ఏంటి సిరి మీ ఇంటికి ట్యాప్లు చాలా షైనింగ్గా ఉన్నాయి, మావన్నీ పోయాయి అని అన్నారు అనమాట. నేను ఒకటే చెప్పా, ఒకటే చిట్కా ఫాలో అవుతున్నాను. ఏంటో బాబు మాకు కూడా చెప్పమ్మా చిట్కా అన్నారు. అంటే ఏం లేదు, మంత్లీ టూ టైమ్స్ హార్పిక్ తోటి చేతి గ్లౌజులు వేసుకొని హార్పిక్తో క్లీన్ చేస్తాను. డైలీ స్నానం చేసే ముందు ఒకసారి సర్ఫ్తో క్లీన్ చేసేస్తాను, అలాగే రోజు మంచిగా కనబడుతుంది అని అన్నాను. అవునా సరే అయితే ఇక్కడ మేము కూడా ఫాలో అయిపోతాం అన్నారు. ఇంకా నేనైతే నార్మల్గా అయితే ఇది బాత్రూమ్స్ కూడా సర్ఫ్తోనే డైలీ క్లీన్ చేసేస్తాను స్నానం చేసే ముందు. ఇప్పుడు monthly one or two times అనేది హార్పిక్తో క్లీన్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇంతకు ముందు అయితే వారానికి ఒకసారి బాత్రూమ్ క్లీన్ చేసేదాన్ని, కానీ ఇలా సర్ఫ్తో రోజు క్లీన్ చేయకపోతే ఎందుకో మరి మంచిగా అనిపించట్లేదు. లోపలికి వెళ్ళేసరికి వాసన అది మంచిగా అనిపించట్లేదు. ఇంక చూడండి సర్ఫ్తో క్లీన్ చేస్తాను కదా, చాలా నీట్గా ఉంది. వచ్చినాక ఒకసారి రెండుసార్లు చేసాను అంతేనే. ఆ తర్వాత మళ్ళీ ఇదిగోండి చాలా నీట్గా ఉంది కదా. ఏంటక్క బాత్రూమ్ చూపిస్తున్నావు అనుకోకండి, జస్ట్ అలాగ బాత్రూమ్ నీట్గా ఉందని చెప్పడం కోసం. ఇంక నేనైతే స్నానం చేసి ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంక దేవుడి ముందు దీపం పెట్టుకుందాం అనేది వచ్చా. మీకు ఇలా పసుపు రాసి ముగ్గు పెట్టేది నచ్చుంటే ఖచ్చితంగా లైక్ చేయండి, మర్చిపోకండి. అందరికీ బాగా నచ్చుతుంది, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నాకు దీపం పెట్టుకునే ముందైతే అది మరీ స్పెషల్ సమయాల్లో అయితే ఇంకా ఇల్లు మొత్తం గుగ్గులు వాసన రావాలి, మంచిగా అనిపిస్తుంది. ఇంక నేనైతే గుగ్గులు వేసినప్పుడు అయితే చాలా వరకు మొత్తం బయటను కూడా వేస్తాను, లోపల కూడా వేస్తాను, మంచిగా అనిపిస్తుంది. వచ్చేటప్పుడు ఇంటికి ముందర గుగ్గులు వాసన భలే అనిపిస్తుంది. నెక్స్ట్ ఈ చెప్పుల స్టాండ్లు ఇవన్నీ ఉంటాయి కదా, స్మెల్ ఏమైనా వస్తాయని ఇది కూడా ఇంకప్పుడప్పుడు ఇలా గుగ్గులు వేసుకుంటూ ఉంటాను. మా వారైతే వీడియో తీస్తున్నారు, అమ్మ వెళ్ళిపోకమ్మ అలాగా ఇట్రా అని చెప్పేసి. నువ్వు చాలు బుజ్జి నన్ను ఏకడానికి ఆగవేమి, గుగ్గులు వేసుకొస్తున్నా కదా నువ్వు ఆగ వస్తులు అని చెప్పేసి నేనైతే లోపలికి వచ్చేసాను. ఇంక మొత్తం ఇంట్లో అంతా గుగ్గుల మీద వేసుకుంటున్నాను. నాకు ఇలా కట్టిన వెనక్కి వేయడం ఇష్టము, ఎందుకంటే రెండు రోజుల వరకైనా మూడు రోజుల వరకైనా వాసన మంచిగా ఉంటుంది అనమాట, పోదు అంత బేగి. ఎందుకంటే ఈ కట్టిన క్లాత్స్ అనేవి వాసన మంచిగా పట్టేస్తాయి. ఇంక దీపం అయితే అయిపోతుంది. దీపం టైంకి మా బుడ్డిదాన్ని లేపాలని ట్రై చేశాను, కానీ ఆ పిల్ల లేవట్లేదు. ఎంత ట్రై చేశానో మరి నాకు పని లేట్ అయిపోతుందని అయితే ఇంకా పిల్లని లేపలేదు. దీపం అయిపోయింది శ్రీవారు, హారతి తీసుకుందరు రండి అని అయితే పిలిచాను. ఆయన వెనక్కుండి మంత్రాలు తెగ చదివేస్తున్నారు, నాకు నవ్వు ఆగట్లేదు. పూజ అయిపోయింది ఇప్పుడేం మంత్రాలు అని అనేసి. ఇంకా మా ఫ్రెండ్ అయితే ఈరోజు శ్రీరామనవమి అన్ని కాలుకు మొక్కు అన్ని కాలుకు మొక్కు అని అంటుంది. ఈయన అసలు ఇప్పటి వరకు ఎప్పుడు కాలుకు మొక్కనివ్వలేదు. సరే ఎలాగో అంటుంది కదా అనేసి అయితే పువ్వులు ఇచ్చాను ఆయనకి నా ఆశీర్వదించమని. ఆయన అయితే కాలుకు మొక్కుతాను కానీ చూడండి వెనక్కి వెనక్కి వెళ్ళిపోతున్నారు.
ఓం శతమానం భవతి శతాయుః పురుషో.
ఇప్పుడు పెట్టుకో, ఇప్పుడు పెట్టుకో.
పూజ మొత్తం కంప్లీట్ అయిపోయాక ఇల్లు ఒకసారి చూసేయండి.
నా ఒకటి ఒకటి.
మా వారైతే ఇంక లోపల అలా కూర్చొని ఫోన్ అయితే చూసుకుంటున్నారు.
శ్రీరామ శ్రీరామ.
ఇంక ఈ పని అంతా అయిపోయింది కదా, ఇంక కిచెన్ దేవత దగ్గరికి అయితే వచ్చాను. దేవత అని అంటున్నాను ఎందుకంటే మనం ఉండే టైం ఇక్కడే ఎక్కువ అయిపోతుంది కాబట్టి దేవతగానే కొలుస్తున్నాను. ఇంకా ఇంకా ఉన్న సామాన్లన్నీ క్లీన్ చేస్తే ఇంక వంట చేసేద్దామని అయితే ఇంకా మార్నింగ్ ఇవి అయ్యాయి కదా, ఆ సామాన్లు అయితే క్లీన్ చేసుకుంటున్నాను.
వాడు వచ్చేవాడు అయితే వస్తాడు, ఇప్పుడు వాడు రాదు చూసావా? వాడు నమ్ముకుని ఈడ ఇల్లు అమ్ముకుని. టైం అయిపోతుందబ్బా, టైం అయిపోయింది. Thanks అమ్మా, బాయ్. అయితే జాగ్రత్త, మార్కెట్కి వెళ్ళొద్దు.
బాయ్ బాయ్. ఇంక మా వారు ఎలాగని ఇంక జాను అయితే లేచింది. ఇంకా ఆ పిల్ల బ్రష్ చేసుకోవడానికి అయితే ఇంకెళ్ళింది. సరే ఇంతలో ఆ పిల్లకైతే స్నానంకి వేడి నీళ్ళు పెట్టేద్దామని అయితే ఇంక వేడి నీళ్ళు పెట్టేస్తున్నాను. ఇంకా పిల్లకి నీళ్ళు పెట్టేసిన తర్వాత నేనైతే ఇంకా జ్యూస్ చేసుకోలేదని క్యారెట్ బీట్రూట్ కట్ చేసుకుంటున్నాను. అసలు బీట్రూట్ మట్టి వాసన అనే ఫీల్ నాకు వస్తుంది. ఏమో అందరికీ అలాగే అనిపిస్తుందో నా ఒక్కదానికి అలాగే అనిపిస్తుందో తెలీదు. బీట్రూట్ మాత్రం నాకు మట్టి వాసన ఫీల్ వస్తుంది. మరి మీకు అలాగే అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంక బీట్రూట్ జ్యూస్ అయితే మిక్సీకి వేస్తాను. మిక్సీ ఏంటంటే మిక్సీయే బాగా వాడుతాను, జ్యూస్ జార్ బాగా ఆడట్లేదు, ఇంకా అందుకని మిక్సీకి వేసేస్తున్నాను. ఇంక ఇంతలోనైతే వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తాను. ఇంకా స్టవ్ మీద కూడా రైస్ పెట్టాను. ఈ జ్యూస్ రెడీగా ఉంది, ఇప్పుడు ఇది తాగాలి. ఇంక పనిలో పని మరెందుకు అని చెప్పేసి పక్కన పప్పు కూడా పెట్టేశాను. ఇప్పుడు ఈ జ్యూస్ అయితే తాగేస్తున్నాను. సరే ఈ పని అయ్యేలోగా బట్టలు అయితే మడత పెట్టేద్దామని ఇంక బెడ్రూమ్లోకి వచ్చాను. ఏంటక్క మీ బట్టలేనా అపార్ట్మెంట్లో అందరూ ఉతికేసావా అని అనుకునేరు. ఏం చేస్తాను, ఉతికేసి అలా పడేస్తూ ఉన్నాను, ఇంక మడతలు అయితే పెట్టలేదు. సరే ఈ రోజుకైనా మడతలు పెడదామని అయితే వచ్చాను. ఇంకా ఇంచుమించు ఒక వారం రోజులు అవుతుందేమో ఇలా పడేసి. ఇన్ని రోజులకి ఈ బట్టలకైతే మోక్షం వచ్చింది. ఇప్పుడైతే మడతలు పెట్టేస్తున్నాను. ఇంకా మడత పెట్టేలోగా ఇంక రైస్ కూడా అయిపోయింది, ఇంకా పప్పు కూడా ఉడికిపోయింది. ఇంకా అదైతే విజిల్ ఆపేసాను. ఇంకా రైస్ అయితే ఇంతకుముందు నేను వాష్ చేసి వేడి చేసేదాన్ని, బట్ ఈ మధ్యన ఇది కూడా వాడుతున్నాను. ఇది కొని చాన్నాళ్ళు అయ్యింది కానీ వాళ్ళకి అలా వదిలేసాను. సరే ఒకసారి ట్రై చేద్దాము బాగుంటుందేమో అని ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. కాకపోతే నీళ్ళు అంటే రైస్ వంపిన తర్వాత కొంచెం చల్ల నీళ్ళు వేసుకుంటేనే చెమ్మ రాకుండా మంచిగా ఉంది. ఇదే బాగున్నట్టు ఉందని అయితే ఇందులోనే రైస్ వంపేసాను. ఇంకా ఇంతలో జాను పాప కూడా ఫ్రెష్ అప్ అయిపోయింది. ఇంక సరే ఆ పిల్లకైతే పెరుగన్నము అరటిపండు అయితే ఇస్తున్నాను. ఇది భలే కాంబినేషన్ కదా, భలే బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టము పెరుగన్నం అరటిపండు. ఇంకా పిల్ల అలా చూస్తుంది అరటిపండు ఎలా తినాలా అని. ఇంతలో పప్పు అయితే అయిపోయింది కదా, ఆ పప్పు అయితే తాలింపు పెట్టేసుకుంటున్నాను. ఇంక వంట అయిపోయాక ఇంక వంట అయిపోయాక ఉన్న గిన్నెలు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇది అయిపోతే ఇంక పని మొత్తం అయిపోయినట్టే. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి friends, please support me, subscribe my channel. Final look ఇంకా అయిపోయింది కిచెన్ మొత్తం cleaning. Please support me. Bye friends.